సాధారణంగా నాటుకోడి పులుసు అంటేనే మసాలాల ఘాటుతో ఆ రుచే వేరు. అలాంటి ఘాటైన పులుసుని స్వచ్ఛమైన కొబ్బరి పాలతో వండిన కమ్మటి అన్నంతో కలిపి తింటుంటే ఆ రుచిని మాటల్లో వర్ణించలేము. ప్రతి ముద్దలోనూ కొబ్బరి పాల తీయదనం, నాటుకోడి పులుసులోని స్పైసీని కలిపి నాలుకపైన ఒక అద్భుతాన్ని చేస్తాయి. ముఖ్యంగా ఆదివారం పూట ఇంట్లో అందరూ మెచ్చుకునేలా రెస్టారెంట్ స్టైల్ని మించిన రుచితో ఈ కాంబినేషన్ని ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా మనం కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక కొబ్బరికాయని పగలగొట్టి అందులోని కొబ్బరిని తీసి వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా కాటన్ క్లాత్తో కానీ లేదా స్ట్రెయినర్ సహాయంతో కానీ పాలను తీసుకోవాలి. కాటన్ క్లాత్తో అయితే మనకి కొబ్బరి ఏమాత్రం రాకోకుండా పాలు మాత్రమే బాగా వచ్చేస్తాయి. చూస్తున్నారుగా ఈ విధంగా. ఇలా అంతా కూడా మనం గ్రైండ్ చేసి తీసేసుకోవాలి. మీకు ఎక్కువ పలుపు అదేనండి పిప్పి ఎక్కువగా ఉందంటే మరొకసారి గ్రైండ్ చేసేసుకోవచ్చు. నాకైతే ఫస్ట్ టైం పాలన్నీ కూడా వచ్చేసాయి కాబట్టి నేను రెండోసారి గ్రైండ్ చేయడం లేదు. ఇప్పుడు స్టవ్ మీద అన్నం తయారు చేసుకోవడానికి కాస్త వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యిని, కొద్దిగా నూనెను వేసేసుకోండి. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాను వేసుకోవాలి. రెగ్యులర్గా బిర్యానీలోకి వేసుకుంటూ ఉంటాం కదా, అలా చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా వేసేసుకొని కొన్ని మిరియాలను కూడా యాడ్ చేసేసుకొని ఇవి బాగా ఫ్రై అయిపోయాక రెండు ఉల్లిపాయలని కట్ చేసి వాటిని కూడా లైట్ పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి అప్పటికప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం అలా ఫ్రెష్గా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పేస్ట్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకొని నాలుగు పచ్చిమిర్చి చీలికలు, అలాగే గుప్పెడు కొత్తిమీర తరుగు, గుప్పెడు పుదీనా తరుగుని వేసేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లో మరికొన్ని సెకండ్లు వేయించుకోవాలి. ఇలా పుదీనా కొత్తిమీర కూడా మంచిగా వేగిపోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేయండి. పసుపు ఎక్కువ వేయకూడదండి, రైస్ అనేది ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి చిల్లీ పౌడర్ని, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా పులావ్ మసాలాని వేసేసుకోండి. చూడండి, స్పైసీ ఎక్కువ ఉండకూడదు, జస్ట్ అన్నీ కూడా పావు పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాని కూడా కొన్ని సెకండ్ల పాటు వేయించుకోండి. తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్నాం కదా ఆ కొబ్బరి పాలను కొలతగా తీసుకోవాలి. రైస్ని ఇక్కడ నేను ముందే నానబెట్టుకున్నానండి. ఇక్కడ కొబ్బరి పాలు తీసుకుంటున్నాను కదా, ఆ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యాన్ని నేను ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున వేసేసుకోవాలి. ఇక్కడ కొబ్బరి పాలు రెండు గ్లాసులు అయ్యాయి, వాటర్ కూడా రెండు గ్లాసులు వేసాను. మొత్తంగా నాలుగు గ్లాసులు. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి కలిపి మూత పెట్టి ఎసరు మరిగించుకోవాలి. ఎసరు మరుగుతున్నప్పుడు ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా వంపేసేసి ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇదంతా నెమ్మదిగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా నెమ్మదిగా కలిపేసేసేసుకొని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు మనం చికెన్ కర్రీ కోసం మసాలాని సిద్ధం చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చెక్క, ఐదారు మిరియాలు, అలాగే రెండు లవంగాలు, రెండు ఇలాచిని కూడా వేసేసుకొని కాసేపు డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత ఒక స్పూన్ నూనెని వేసుకొని మరికొన్ని సెకండ్లు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకొని వీటిని లైట్గా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక టమోటాను వేసుకోండి. పెద్ద సైజు అయితే ఒక టమోటా, అదే మీడియం సైజు అయితే రెండు వేసేసుకోండి. వీటన్నిటినీ కూడా ఇలా బాగా వేయించుకోవాలి, టమోటాలు కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు. తర్వాత ఇందులోకి నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ముక్కల్ని వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఒక మూడు ఇంచుల కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కల్ని కూడా మరికొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా అన్నీ కూడా వేయించేసేసుకొని ఇవన్నీ కూడా స్టవ్ మీద నుంచి దించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఈలోపు రైస్ చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడుతోంది కదా. ఈ స్టేజ్లో ఒకసారి స్మూత్గా కలపాలి, లేదనుకోండి అడుగంటేస్తుంది. అలాగే రైస్ అనేది అంత పర్ఫెక్ట్గా టేస్ట్ రాదు. అందుకని ఇలా ఉడుకుతున్నప్పుడు నెమ్మదిగా ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పూర్తిగా మంటని లో ఫ్లేమ్లో ఉంచండి. ఇలా కలిపేసేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో దాదాపు ఏడు నుంచి పది నిమిషాల పాటు అలాగే ఉండనివ్వాలి. పైన మరి కాస్త నెయ్యిని, ఒక స్పూన్ దాకా నెయ్యిని, కొద్దిగా కొత్తిమీర తరుగు, మరి కొద్దిగా పుదీనాని వేసుకుంటే చాలు. ఫ్రైడ్ ఆనియన్స్ వేయక్కర్లేదండి, ఈ రైస్కి ఫ్రైడ్ ఆనియన్స్ అవసరమే లేదు. ఇలా కొత్తిమీరని పుదీనాని వేసేసుకొని మరొక ఏడు నుంచి పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచేసేసుకోవాలి. చూడండి, రైస్ అంతా కూడా బాగా పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా అయ్యిందో. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేసి మరొక పది నిమిషాలు అలాగే ఉంచేసేసుకోవాలి. ఎప్పుడూ కూడా మనం మసాలా రైస్ కానీ, పులావ్ కానీ, బిర్యానీ కానీ, లేదా కొబ్బరన్నం కానీ మనం కర్రీ కంటే ముందే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఈ రైస్ మనం స్టవ్ మీద నుంచి దించిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు అలాగే ఉంచుకొని సర్వ్ చేసుకున్నామంటే ఆ రుచి వేరుగా ఉంటుందండి. మనం వెంటనే సర్వ్ చేసుకున్నామంటే రుచి అంత బాగోదు. కానీ పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు పక్క నుంచి సర్వ్ చేసుకొని తిన్నాము అంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అసలు ఇందులోకి కర్రీ కూడా అక్కర్లేదండి, ఉత్తినే తినేయచ్చు. నాన్ వెజ్ కాకోకుండా వెజిటేరియన్స్కి ఇలా ఉత్తినే రైస్ చేసుకొని తినేయచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఇక మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందామా? ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టి కొద్దిగా నూనెని వేసుకోండి. ఒక స్పూన్ దాకా జీలకర్రని వేసి చిటపరలాడుతున్నప్పుడు ఇందులోకి చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఉల్లిపాయని పింక్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నుంచి రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. ఒక కేజీకి ఒక స్పూన్ చొప్పున మనం ఇక్కడ రెండు కేజీల చికెన్ కాబట్టి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులోకి నాటుకోడిని శుభ్రం చేసి ఇందులోకి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పును వేయండి. మళ్ళీ మనం కర్రీలో వేసేసుకోవచ్చు. ఈ ఉప్పు పసుపు ముక్కలకి బాగా అంటేలాగా కలపండి. ఇలా పసుపు ఉప్పు అంత బాగా కలిసేలా కలిపి ముక్కల్ని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది రుచి.
ఇలా కలిపేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంటని పూర్తిగా లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా. ఇక్కడ నాటుకోడి కాబట్టి ఇందులో నుంచి వాటర్ అనేది ఎక్కువ రావు. అదే మనం బాయిలర్ కోడితో తయారు చేస్తున్నప్పుడు చికెన్లోంచి వాటర్ ఎక్కువగా ఊరుతుంది. అందుకని ఐదు నిమిషాలు మాత్రమే లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, వాటర్ ఏమీ లేవు కదా. ఈ విధంగా వాటర్ ఏదైనా ఉందనుకోండి, ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం స్పైసీని వేసుకోవాలి. మీరు ఎంత స్పైసీ తినగలరో అంత వేసేసుకోండి. నాటుకోడి అనేది కాస్త స్పైసీ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఒకటిన్నర స్పూన్ దాకా ఈ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది గుంటూరు కారం కాబట్టి ఒకటిన్నర స్పూన్ అంటే ఎక్కువ స్పైసీనే ఇస్తుంది. ఇప్పుడు ఈ చిల్లీ పౌడర్ అంతా కూడా ఈ ముక్కలకి బాగా అంటేలాగా రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేయాలి. అప్పుడు ముక్కలకి కారం బాగా అంటుకుంటుంది. తినేటప్పుడు కూడా ముక్క బాగా స్పైసీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసేసాను. తర్వాత మనం మసాలాను వేయించి పెట్టుకున్నాం కదండి, అదంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కటి మసాలాని ముక్కలకి అంటేలాగా మరొక నిమిషం లేదా రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ముక్కల్ని మసాలాలో ఫ్రై చేసుకున్నాం అనుకోండి, స్పైసీ స్పైసీగా ఉంటాయి తినేటప్పుడు. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మీరు ఎంత వాటర్ వేసుకోవాలి అనేది మీ రుచిని బట్టి ఉంటుంది. కాకపోతే కాస్త పల్చగా ఉండాలి ఈ గ్రేవీ అనేది. ఈ రైస్లోకి పల్చటి గ్రేవీతో మనం తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి వాటర్ యాడ్ చేశాక రుచి చూడండి. మీకు స్పైసీని బట్టి వాటర్ని వేసుకోవచ్చు అనమాట. స్పైసీ ఎలా ఉందో దాన్ని బట్టి గ్రేవీకి తగ్గ వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే రుచి చూసి ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, పుదీనా తరుగును వేసేసుకొని మూత పెట్టి దాదాపు ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. నాటుకోడి కదా, మనకి ఐదు నుంచి ఆరు విజిల్స్ కూడా పడతాయి. అంటే లేత కోడి, ముదురు కోడి అని ఉంటుంది కదా, దానిని బట్టి మనకి విజిల్స్ని పెట్టుకోవాలి. బాయిలర్ కోడి అయితే మనకు ఒక మూడు విజిల్స్ అయితే సరిపోతుందండి. ఇక్కడ నాటుకోడి కాబట్టి నేనైతే ఐదు విజిల్స్ పెట్టాను. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఐదు విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆపేసేసి స్టవ్ మీద నుంచి దించి ఇప్పుడు ఆవిరి పోయాక చూపిస్తున్నా చూడండి. ఆవిరి మొత్తం పోయాకే మనం మూత తీసుకోవాలి. అప్పుడే మనకి చికెన్ అనేది మంచిగా ఉడికిపోతుంది. చూసారా ఎంత బాగా ఉందో కదా, చూస్తుంటేనే నోరూరుతుందండి. మూత తీయగానే ఆ స్మెల్తో అసలు కడుపు నిండిపోయిందంటే చెప్పండి, ఎంత మంచి స్మెల్తో ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే గరం మసాలాని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అలా స్పైసీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెడీమేడ్ గరం మసాలా కంటే కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలాతో కర్రీ ఎంత బాగుంటుందో ఒక్కసారి నేను చెప్పిన మసాలానంతా యాడ్ చేసేసుకొని నేను చెప్పిన విధానంలో ఈ కర్రీని ప్రిపేర్ చేసుకొని తిని చూడండి ఎంత బాగా ఉంటుందో. ఆ కొబ్బరి రైస్లోకి ఈ పల్చటి గ్రేవీతో చేసిన ఈ నాటుకోడి పులుసు వేసుకొని తింటుంటే ఇక చెప్పక్కర్లేదండి. మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే ఇంత రుచి అస్సలు దొరకదు. మరి మీరు కూడా ఈ రెండింటి కాంబినేషన్ని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చాక లైక్ చేయడము, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.